ఇంగ్లాండ్ ఆటగాళ్లు కొందరు ipl 2022 నుంచి వైదొలుగుతున్నారు. ఇప్పటికే ఒక్కొక్కరుగా స్వదేశానికి బయలుదేరుతున్నారు. దీంతో ఐపీఎల్ జట్లకు ఇబ్బందిగా మారింది. ipl 2024 season కీలక దశకు చేరుకుంది. లీగ్ దశ మ్యాచ్లు ముగింపు దశకు చేరుకుంటున్నాయి. ప్లేఆఫ్స్ సమయం ఆసన్నమవుతుంది. అయితే ఈ తరుణంలో కొందరు స్టార్ ఇంగ్లాండ్ ప్లేయర్ నుంచి ఐపీఎల్ జట్లకు షాక్ ఎదురైంది. t20 ప్రపంచ కప్ ఆడాల్సి ఉన్న ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఐపీఎల్ను వీడి స్వదేశానికి వెళ్లిపోతున్నారు. వరల్డ్ కప్ సన్నద్ధం కోసం స్వదేశానికి చేరుతున్నారు. Rajasthan Royals star player Jos బట్లర్తో సహా మరికొందరు ప్లేయర్స్ నేడు ఇంగ్లాండ్కి బయలుదేరారు. జూన్లో జరగనున్న t20 ప్రపంచ కప్కు సన్నద్ధంగా పాకిస్తాన్తో స్వదేశంలో 4 t20 సిరీస్లో ఆడనుంది ఇంగ్లాండ్. మే 22న ఈ సిరీస్ మొదలు కానుంది. అయితే ఈ సిరీస్తో సహా t20 ప్రపంచ కప్ సన్నద్ధం కోసం ఇప్పటి నుంచే ఇంగ్లాండ్ బయలుదేరుతున్నారు. ప్రపంచ కప్ టోర్నీ కోసం ఇంగ్లాండ్ జట్టులో ఉన్న ప్లేయర్లు ఐపీఎల్ జట్లను వీడనున్నారు. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ జోరు మీద ఉంది. ఆ జట్టు ప్లే ఆఫ్స్ చేరడం ఇప్పటికే దాదాపు ఖరారైంది. అయితే ఈ తరుణంలో ఇంగ్లాండ్ కెప్టెన్ అయిన జాస్ బట్లర్ నేడు స్వదేశానికి తిరిగి వెళ్లిపోయాడు. ఫ్రెండ్స్, వీడియోలో నెక్స్ట్ పాయింట్ చెప్పే ముందు నాదొక రిక్వెస్ట్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. బట్లర్కు వీడ్కోలు పలుకుతూ ఒక వీడియో కూడా పోస్ట్ చేసింది రాజస్థాన్ రాయల్స్. మిస్ అవుతామంటూ బై బై చెప్పింది. సీనియర్ ఓపెనర్ బట్లర్ వెళ్లడం ఆర్ఆర్ జట్టుకు ఎదురుదెబ్బలా మారింది. ఇదిలా ఉండగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టును కూడా England allrounder Will Jacks, pacer Reece Topley వీడారు. వారిద్దరు నేడు స్వదేశానికి బయలుదేరారు. ఫామ్లో ఉన్న జాక్స్ వెళ్లిపోవడం ఆర్సీబీకి ఇబ్బందిగా మారింది. ప్లే ఆఫ్స్ చేరాలంటే లీగ్ దశ ఆఖరి మ్యాచ్లు తప్పక గెలవాల్సిన దశలో జాక్స్ దూరమయ్యాడు. Chennai Super Kings allrounder Moeen Ali, Punjab Kings captain Sam Curran, batter Jonny Bairstow, Kolkata Knight Riders opener Phil Salt కూడా త్వరలో ఇంగ్లాండ్ వెళ్లనున్నారు. పంజాబ్ ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి తప్పుకోవడంతో పెద్దగా ప్రభావం ఉండదు. అయితే ప్లే ఆఫ్స్ బెర్త్ ఖరారు చేసుకున్న కోల్కతాకు సాల్ట్ దూరం కావడంతో ఎదురుదెబ్బ. కోల్కతా విజయాల్లో సాల్ట్ కీలక పాత్ర పోషించాడు. మొయిన్ అలీ వెళ్లిపోతే చెన్నైకి కూడా ఇబ్బందిగా మారనుంది. ఇంగ్లాండ్ పాకిస్తాన్ మధ్య మే 22 నుంచి 4 టీ20ల సిరీస్ మొదలు కానుంది. మే 22న తొలి t20, మే 25న రెండో మ్యాచ్ జరగనుంది. మే 28న మూడో t20, మే 30న ఆఖరి t20 జరగనుంది. మే 22వ తేదీకి ఇంకా సమయం ఉన్న ఆటగాళ్లు గాయపడకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా ఇప్పటి నుంచే స్వదేశానికి రప్పించుకుంటుంది ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు. జూన్ 2వ తేదీ నుంచి జూన్ 29వ తేదీ వరకు వెస్టిండీస్ మరియు అమెరికా వేదికలుగా t20 ప్రపంచ కప్ జరగనుంది. జూన్ 4న స్కాట్లాండ్తో మ్యాచ్తో ప్రపంచ కప్ వేటని ఇంగ్లాండ్ మొదలు పెట్టనుంది. ఇదిలా ఉండగా t20 ప్రపంచ కప్లో ఆడనున్న తమ ఆటగాళ్లు ఐపీఎల్ నుంచి త్వరగా స్వదేశానికి రావాలని ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ఆదేశించడంపై భారత మాజీ కెప్టెన్ సునీల్ గవస్కర్ మండిపడ్డాడు. త్వరగా ఐపీఎల్ను వీడి ఆటగాళ్ల జీతాల్లో కోత పెట్టాలని డిమాండ్ చేశాడు. ఆటగాళ్లు తమ దేశానికి ప్రాధాన్యం ఇవ్వడంలో తప్పులేదు, కానీ పూర్తి సీజన్ అందుబాటులో ఉంటామని ఫ్రాంచైజీలకు హామీ ఇచ్చిన తర్వాత మధ్యలో వెళ్ళిపోవడం సరికాదు. ఆటగాళ్లు దేశం తరపున కొన్ని సీజన్లో సంపాదించే మొత్తం కన్నా ఒక ఐపీఎల్ సీజన్లో పొందేది ఎక్కువ. మధ్యలో వెళ్ళిపోయిన ఆటగాళ్ల జీతాల్లో కోత పెట్టడానికి ఫ్రాంచైజీలకు అనుమతి ఇవ్వాలి. ఆటగాళ్ల మ్యాచ్ ఫీజులో 10% వారి బోర్డులకు కమిషన్ ఇవ్వడం ఆపేయాలని సునీల్ గవస్కర్ అన్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.